హలో అండి, welcome to my channel. ఇప్పుడైతే మామిడికాయ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, మామిడికాయపై ఇంకా ప్రయోగాలు అయితే స్టార్ట్ అయిపోయి ఉంటాయి ఇది వరకే. ఇప్పుడైతే మంచి రుచితో గుడ్డు పులుసుని మామిడికాయతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా రుచిగా ఉంటుంది, పులు పులుగా తీతీగా చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడే స్టవ్ పై కడాయిని పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. ముందుగానే నేను ఎగ్స్ని అన్నీ రెడీ చేసుకున్నాను, బాయిల్ చేసేసని. ఇప్పుడైతే కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీంట్లో చిటికెడంత పసుపుని వేసి చక్కగా బాయిల్ చేసుకునే ఎగ్స్ వేసి దోరగా వేయించేసుకోండి. ఈ కర్రీ కోసం అయితే ముందైతే ఒక మామిడికాయని చక్కగా పొట్టు తీసేసి ముక్కలు కట్ చేసుకొని రెడీ చేసేసుకున్నానండి. మీరు కూడా ప్రిపరేషన్ స్టార్ట్ అవ్వకముందే చక్కగా రెడీ చేసేసుకోండి. ఈ గుడ్లు అనేవి పైపొర అనేది మంచి బంగారు రంగు వచ్చేంత వరకు మంచిగా బాగా వేయించేసుకొని ఇంకా పక్కకు తీసేసుకోండి. చక్కగా బాగా వేగిపోయావు కదా, ఇంకా వేగిపోయేవి అనే టైం అప్పటికి పక్కకు బౌల్లో తీసుకొని అదే ఆయిల్లో, ఆయిల్ సరిపోతుందంటే యాడ్ చేయకండి, సరిపోదంటే కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోండి. నాకైతే సరిగ్గా సరిపోతుంది అనేసి ఏమీ యాడ్ చేయలేదు. ఇదే ఆయిల్లో ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకోవాలి. చక్కగా ఆనియన్స్ వేసుకున్న తర్వాత దీంట్లో అయితే ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి దోరగా వేయించేసుకోండి. మంచిగా వేగించుకోండి. ఫ్లేమ్ మాత్రం మీడియం లేదా హై ఫ్లేమ్లో చక్కగా అడ్జస్ట్ చేసుకుంటూ బాగా వేయించేసుకోండి. ఇలా వేగుతున్నప్పుడే ఫ్రెష్గా ఉన్న మంచి కరివేపాకును వేసేసుకొని దోరగా వేయించేసుకోండి. ఇలా వేగుతుంది, మంచిగా వేగుతుంది అనే టైం అప్పుడు ఒక 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఏ కర్రీకైనా ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచి సువాసనతో మంచి రుచి ఇస్తుందండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించేసుకోండి. వేగిన తర్వాత దీంట్లో రుచికి తగినంత సాల్ట్ని కొద్దిగా యాడ్ చేసుకోండి, ఒక 1 టీ స్పూన్ వరకు. తర్వాత చాలకపోతే తర్వాత లాస్ట్లో యాడ్ చేసుకుందాం. ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లోకైతే ఒక పచ్చి మామిడికాయ ముక్కలు అనేది మిడిల్లో కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను అనమాట. ఈ మామిడికాయ అనేది మీడియంలో ఉందండి, మీడియం సైజ్ కొద్దిగా టెంక కట్టింది, మళ్ళీ పులుపు తీపి కమ్మగా ఒక సరిగ్గా అనిపించింది. ఈ మామిడికాయ ముక్కలు అనేది ఈ స్టేజ్లో యాడ్ చేసుకుంటే ఎటువంటి ముక్క కూడా ఉండదండి, చక్కగా చెదిరిపోతుందని ఈ స్టేజ్లో వేసాను. దానిలో ఉండే రుచి అంతా కూర దిగుతుంది అనేసి. లేదు మాకు ముక్కలా కావాలనుకుంటే చక్కగా గుడ్లు అన్ని వాటర్ అన్నీ వేసిన తర్వాత ముక్కలు వేసుకుంటే ముక్క ముక్కలా అనిపిస్తుంది. ఈ స్టేజ్లో చాప్ చేసుకున్న టమాటాలు కూడా వేసి చక్కగా ఈ మామిడికాయతో చక్కగా ఉడికించేసుకోండి. బాగా ఈ మామిడికాయ ముక్కలు టమాటా ముక్కలు అనేది చెదిరిపోయి మెత్తగా అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకోండి. అలా ఉడికించుకుంటే పులుసు మంచి పులుపుదనం వచ్చి మంచి రుచి వస్తుందన్నమాట. ఇలా బాగా మెత్తబడిపోయాయి అనే టైం అప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు పసుపుని, ఒక 1 టీ స్పూన్ వరకు కారాన్ని, ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసేసుకోండి. గరం మసాలా ఈ కారం అన్నీ వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకోండి. ఇలా చక్కగా మిక్స్ అయిన తర్వాత నూనె కొద్దిగా సపరేట్ అవుతుంది అనేసి అని తెలిసినప్పుడు ముందుగా వేయించుకున్న ఎగ్స్ కూడా వేసేసుకోండి. ఈ స్టేజ్లో వేయించుకున్న ఎగ్స్ని కూడా చక్కగా వేసుకొని దీంట్లో అయితే ఎంత గ్రేవీ కావాలి అని చూసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ మసాలాలు కూడా ఎగ్స్ పట్టేటట్లు దోరగా మెల్లగా కలుపుకోండి. ఇలా చక్కగా కలిపి వాటర్ని యాడ్ చేసుకొని చక్కగా మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకున్నామంటే ఈ మామిడికాయలో ఉండే పులుపు బయటకు వచ్చి ఈ పులుసుకు అనేది మంచి రుచి వస్తుంది. మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంత గ్రేవీ వాటర్ వేసుకొని దగ్గర పడిగేంత వరకు మంచిగా ఉడికించుకోండి. చక్కగా ఉడికించుకొని ఈ స్టేజ్లో నాకు వీడియో కొద్దిగా మిస్ అయ్యిందండి, ఏమీ లేదు. ఒక అర టీ స్పూన్ లేదా ఒక 1 టీ స్పూన్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి, మంచి రుచిగా ఉంటుంది. మీకు తీపి ఇష్టం ఉండదు, పులుపు ఇష్టం అంటే తీపిని ఏమీ యాడ్ చేయకుండా చక్కగా ఉంచేయండి. కావాలంటే ఈ స్టేజ్లో కంపల్సరీ 1 టీ స్పూన్ వేసుకొని అర టీ స్పూన్ వరకు చికెన్ మసాలా, కొద్దిగా కొత్తిమీరని వేసుకున్నామంటే ఎంతో రుచికరమైన గుడ్డు పులుసు రెడీ అయిపోతుంది. మామిడికాయ సీజన్ కదండి, కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో తిరిగి మళ్ళీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? బాయ్.